Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? ప్రార్థన. ప్రభువ, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడవు తండ్రి. మరొక దినమును చూడడానికి నీవు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు ప్రభువ, నీవు మమ్ములను నీ ప్రాణము ఇచ్చి మమ్మల్ని ప్రేమించావు తండ్రి. నీ ప్రేమ నుండి మమ్మలను దూరం చేయడానికి అపవాది చాలా విధములుగా ప్రయత్నాలు చేసి నీ నుండి వేరు చేయాలని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అపవాది తంత్రములకు లోబడక, లోకపు ఆకర్షణలకు లోను కాకుండా తండ్రి, నీ ప్రేమలో మేము అంటుకట్టబడి ఉండడానికి, నీతో సహవాసం చేయడానికి కృపను దయచేయమని, ఈరోజు వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభువారు మనల్ని ఎంతగా ప్రేమించారో మీకు తెలుసు. తన అమూల్యమైన ప్రశస్తమైన విలువగల రక్తాన్ని మన కొరకు చిందించి చివరకు తన ప్రాణాన్ని ఇచ్చేశారు. అటువంటి ప్రేమ దేవుని ప్రేమ. ఆయన కోరుకునేది ఒకటే, ప్రభువా నేను పాపిని, నా పాపములు క్షమించు అని ఆయన సిలువ చాటుకు ఎవరైతే వచ్చారో, ఆయన సిలువ చెంతకు ఎవరైతే వచ్చారో వారందరి పాపములను ఆయన క్షమించి పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను చేసి నిత్య జీవానికి వారసులుగా చేయడానికి ప్రభువారు సిద్ధపడుతూ ఉన్నారు. భూలోక సంబంధంగా ఉండేటువంటి కుటుంబ బాంధవ్యాల్లో భార్యాభర్తలను విడదీయడానికి, అలాగే తల్లిదండ్రులను పిల్లలను వేరు చేయడానికి మనుషులు కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అదంతా కూడా సాతాను ప్రయత్నమే. అయితే ప్రభునందు ప్రియులారా, ఈ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవునికి మనకి ఉండేటువంటి సంబంధం చాలా గొప్పది. ఒకప్పుడు మనము ఆయన ప్రేమ నుండి, ఆయనలో నుండి దూరంగా వెళ్ళిపోయిన సందర్భం ఉంది. మళ్ళీ తిరిగి ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టడం ద్వారా మనము ఆయనలో ఐక్యమయ్యాం. ఇప్పుడు మనలను ఆయన ప్రేమిస్తూ ఉన్నారు.
మనము కూడా ఆయన వాక్యం ప్రకారం జీవిస్తే మనము ఆయనను ప్రేమించగలుగుతాం. అయితే ఈ ప్రేమ నుండి విడదీయాలని అపవాది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నాలులో కొన్ని ప్రయత్నాలు ఏంటంటే, ఒకటి శ్రమ, శ్రమ కలిగించడం ద్వారా దేవునికి దూరం చేయటం. రెండవది బాధ, చాలా బాధలు, భయంకరమైన బాధలు కలిగించటం ద్వారా దేవునికి దూరం చేయుట. హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవం, ఖడ్గము, ఇవి ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మన మీద అప్లై చేసి దేవుని ప్రేమ నుండి, ఆయన సహవాసం నుండి విడగొట్టాలని సాతాను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వీటితో పాటు ఇదే అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయంలో ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు మనం చూస్తే, మరణమైనను చివరకు మరణం కూడా మనల్ని ప్రభు నుండి వేరు చేయలేదు. ఎందుకంటే ఈ మరణము భౌతికపరమైనటువంటి మరణం, శరీరం మట్టిలోకి వెళ్ళిపోతుంది కానీ ఆత్మకు చావు లేదు. అయితే మరణం అంటే మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, కుటుంబంలో ఎవరైనా సమాజంలో సంఘంలో మరణిస్తే, అయ్యో యేసుప్రభుని నమ్ముకున్నారు, వీరు మరణించారు కాబట్టి మనం కూడా ఇంతేనేమో, దేవుడు ఉన్నాడా లేడా అనేటువంటి ఆ యొక్క అభిప్రాయాన్ని సాతాను కలుగు చేస్తాడు. అలాగే జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవున్నవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. ఇన్ని కారకాలున్నాయి మనల్ని దేవుని నుండి వేరు చేయడానికి. ప్రభునందు ప్రియులారా, ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నాలో మీరు ఫలించండి, నేను మీలో ఉంటాను, నాయందు నిలిచి ఉండండి, మీకు ఏది ఇష్టం ఇష్టమో అది అడగండి, నేను అనుగ్రహిస్తానని వాగ్దానం ప్రభువారు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటిని బట్టి వీటినన్నిటిని ఎదుర్కొనే శక్తి, ఆత్మధైర్యము ప్రభు ఇవ్వగలుగుతారు. అటువంటి ధైర్యం నాకు ఇవ్వు ప్రభువా, చివరకు నా మరణమైనప్పటికీ కూడా నా మరణము నీ నుండి వేరు చేయకూడదు అన అనగా అర్థం ఏంటంటే, మనం మరణించే సమయానికి మనం పవిత్రంగా లేకపోతే, ఆయనతో సహవాసం కలిగి లేకపోతే మనం మరణమైన తర్వాత మన జీవము ఆయన జీవంతో కలవదు, అనగా నిత్య జీవంలోనికి వెళ్ళలేదు. కాబట్టి ప్రభునందు ప్రియులరా, వీటన్నిటినీ మనం ఎదిరించేటువంటి ఆత్మధైర్యం, శక్తి మనం సంపాదించుకొని ఈ విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగాలి. అటువంటి ధన్యత ఈ వాక్యమునుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు దయచేయునుగాక. God bless you. Praise the Lord.